అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అడవుల విధ్వంసంపై మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ అయిన కఠినమైన చర్యలు తీసుకుంటామని ప్రకటించినారు. ఎందుకంటే మన రాష్ట్రంలో అడవులను అందరూ చట్టబద్ధంగా కాకుండా వారి వారి ఇష్ట ప్రకారము వాటిని నరికి తెచ్చి కర్రలుగాను టింబర్ డిపోల వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఈ విధంగా ప్రకృతిని సంహరించడం చాలా తప్పు. దీనివలన మనము ఎంతో ఆక్సిజన్ని, వర్షాలని కోల్పోతాము. అడవులు ఉంటేనే ప్రకృతికి ఆనందం, అందం. మొత్తము సంహరించుకుంటా పోతే చివరికి ఏదీ మిగలదు అడవులు. అందువలన ఈ అడవుల విధ్వంసంపై చట్టబద్ధమైన చాలా కఠిన చర్యలు తీసుకుంటామని మన పవన్ కళ్యాణ్ గారు ప్రకటించినారు. Very good decision, sir.